నమస్కారం అండి, నా పేరు వినోద్. మీరు చూస్తున్నారు అంకాల పరమేశ్వరి యూట్యూబ్ ఛానల్. మా అంకాల పరమేశ్వరి ద్వారా ఒక చిన్న ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఏంటిదనంటే వివిధ రైతులు వివిధ ప్రాంతాల నుంచి వెళ్ళి వివిధ పంటల్ని తీసుకొని వారు సాగు చేసే విధానం కానీ, వారు వాడిన పై మందులు కానీ, వారికి అయిన ఖర్చు ఎంత, వారు చివరికి దిగుబడి ఎంత తీశారు, ఏంటిది, వారికి ఎంత లాభం వచ్చింది, కూలీల ఖర్చు ఎంత వచ్చింది అని తెలుసుకొని రైతుకి లాస్ట్కి లాభం ఎంత మిగిలింది అనేది ఈ ప్రయత్నంలో మనం తెలుసుకుందాం. ఆ ప్రయత్నంలో భాగంగానే ఈరోజు మనం ఖమ్మం జిల్లాలో వైరా మండలంలో శివయ్య గారి తోటలో ఉన్నాం. ఈయన నాలుగు ఎకరాల పత్తి పంట వేయడం జరిగింది. ఇప్పటికీ ఇది నలభై రోజులు. ఇప్పటి వరకు జరిగిన ఖర్చు ఎంత, దానికి ఏమేం దేనికి ఖర్చు పెట్టారు, కూలీలకు ఎంత పెట్టారు, గడ్డి మందుకి ఎంత పెట్టారు, పై మందుకి ఎంత పెట్టారు అనేది రైతు మాటల్లో తెలుసుకుందాం. ఇప్పుడు మనం శివయ్య గారిని యాక్చువల్గా అడిగి తెలుసుకోవాలి ఖర్చు ఎంత అయింది ఏంటిదని. కానీ శివయ్య గారు కొంచెం వేరే పర్సనల్ పని మీద బయటికి వెళ్ళడం జరిగింది. తన ప్లేస్లో వాళ్ళ అబ్బాయి చెప్తాడు అసలు ఎంత ఖర్చు అయింది ఏంటిది అని. ఇప్పుడు మనం శివయ్య గారి వాళ్ళ అబ్బాయి భరత్ తోటి మాట్లాడదాం. అసలు ఈ నాలుగు ఎకరాల బిట్టుకి ఎంత ఖర్చు వచ్చింది ఇప్పటి వరకు, అసలు ఏమేమి ఇందులో ఇన్వెస్ట్ చేశారు, ఏ ఏ ప్రాసెస్ చేశారు, గడ్డి మంది కొట్టారా లేంటిదా లేదా అనేది కనుక్కుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఇప్పటి వరకు ఏమేం చేశారు ఇందులో నాలుగు ఎకరాలకు?
దుక్కులకు అదంతా చేసామండి. విత్తనాలు పెట్టినందుకు దుక్కులకైతే ఏమి పైన పాటు ప్లస్ అన్నీ కలిపి ఇరవై వేలకు అట్లా వచ్చింది ఖర్చు.
అంటే అది దుక్కి ఖర్చు మొత్తం ఇరవై వేలు వచ్చింది.
ఇరవై వేలకు వచ్చింది, వెయ్యి రూపాయలు లెక్క వచ్చింది.
అంటే ఎకరానికి వెయ్యి రూపాయలు. అట్లా నాలుగు సార్లు వేశారు.
నాలుగు సార్లు చేపించాము,
నాలుగు సార్లు వేశారు. నాలుగు ఐదు సార్ నాలుగు ఐదా నాలుగు నాలుగు సార్లు వేయించారు.
నాలుగు చేపించాము
ఒక్కొక్కసారి పన్నెండు వందలు, ఒక్కొక్కసారి తొమ్మిది వందలు అట్లా ఇంచుమించుగా ఇరవై వేలు అయింది నాలుగు ఎకరాలకు కలిపి
అట్లా ఇరవై వేలు అయింది. అచ్చు దానికైతే ఇరవై వేలు వచ్చిందండి మాకు, ఇరవై వేలు వచ్చింది.
ఇరవై వేలు వచ్చింది. ఓకే, నెక్స్ట్ ఇది విత్తనాలు ఎంత ఎంత తెచ్చారు?
ఎనిమిది వేల ఒక్క వంద పడిందండి.
ఏ రకం విత్తనాలు తెచ్చారు?
మా దగ్గర అవి విజేత ఒకటి, రానా విజేత రానా రెండు తీసుకున్నాము.
విజేతను రానా.
టూ టైప్స్ తీసుకొని మొత్తం నాలుగు ఎకరాల్లో పెట్టాము.
విజేత రానా నాలుగు ఎకరాలలో రెండు రకాల విత్తనాలు పెట్టారు.
రెండు రకాల విత్తనాలు పెట్టాము.
ఓకే, ఆ విత్తనాలు పెట్టడానికి ఎంత ఖర్చు అయింది?
ఐదు వేల ఒక్క వంద తీసుకున్నారండి, మూట తీసుకున్నారు.
ఐదు వేలు ఒక్క వంద తీసుకున్నారు. ఇది ఎన్ని?
నాలుగు ఎకరాలకి కలిపి, నాలుగు ఎకరాలకి కలిపి
నాలుగు ఎకరాలకు కలిపి. ఓకే, మళ్ళీ విత్తనాలు పెట్టినాక పైపాటు ఏమన్నా చేశారా?
పైపాటు చేయించామండి. ఇప్పటికి మూడు సార్లు ఎకరానికి నైన్ హండ్రెడ్ చొప్పున మొత్తం అట్లా తీసుకున్నారనమాట.
మూడు సార్లు. అంటే ఎకరానికి నైన్ హండ్రెడ్, అట్లా నాలుగు ఎకరాలకు nine hundred
Three thousand six hundred ముప్పై ఆరు వందలు తీసుకున్నారు ఒక్కసారికి.
ఒక్కసారికి. అట్లా మూడు సార్లు వేశారు.
మూడు సార్లు చేయించాము.
ఓకే, ఇప్పుడు గడ్డి మందు ఏమైనా కొట్టారు అసలు?
అది గడ్డి మందు అసలు ఏం కొట్టలేదు, కలుపు మందు అనేది ఎంటర్ చేయలేదండి, చెయ్యము, ఇంకా చెయ్యము.
ఇంతవరకు అసలు కలుపు మందు కొట్టలేదు, చెయ్యరు. మొత్తం పాట ఏదన్నా ఉన్న పాట వేసుకోవడం, లేకపోతే కూలీలు పెట్టి కూలీలు ఇంతవరకు ఏమైనా పెట్టారా?
పాటే చేపిస్తున్నాము, కూలీలు పెట్టి మెయింటైన్ చేస్తున్నాం. కలుపు తీయడానికైతే పెట్టామండి.
ఎన్ని ఎంతమంది అయినా ఎంత కూలీలు అయినా?
మొత్తం ఇరవై మూడు మంది అయ్యారండి. వన్ టైం తీపిచ్చాము వాళ్ళతో, ఇరవై మూడు మందితో సరిపోయిందనమాట.
ఇరవై మూడు మందికి పద్నాలుగు వేలు అయినాయి అంతేనా?
పద్నాలుగు వేలు అయినాయి.
ఓకే, ఇంకోటి మొక్కలు లేపినందుకు ఇద్దరు కూలీలు అయినాయి.
ఇద్దరు కూలీలు పెట్టాము.
అదేంది ప- అచ్చు తోలినప్పుడు మొక్కలు ఏమైనా సైడ్కి వంగ
జాగ్రత్త కోసం, మన జాగ్రత్త కోసం అని చెప్పి మేము చేనంతా తిప్పించి ఏమన్నా ఉంటే లేపిచ్చామన్నమాట.
ఆహా ఓకే.
అంత అవసరం ఉండకపోవచ్చు, ఏమన్నా మన జాగ్రత్త కోసం.
ఆహా ఓకే. తర్వాత పై మంది అన్న వేసారా?
పై మందు వేసామండి.
ఏది ఇరవై ఇరవై వేసారు,
మూడు ఇరవైలు మూడు కట్టలు వేసాము ఇప్పటివరకు.
మూడు కట్టలు ఇరవై ఇరవై వేసారు, గుళికలు ఐదు బ్యాగులు వేసారు.
ఐదు బ్యాగులు వేసాము.
ఆ, ఓకే. ఆ వాటికి రెండు ఆ, రెండు వేలు అయినాయి గోల్డెన్ త్రీ జీ గుళికలు అంకల పరమేశ్వరి.
గోల్డెన్ త్రీ జీ వేసామండి.
ఓకే. ఆ, మళ్ళీ మళ్ళీ పైపాటు వేసారా?
మళ్ళీ పైపాటు చేయించామండి ఒకసారి.
ఓకే. ఆ, ప- ప్రతిసారి పైపాటికి తొమ్మిది వందలు ఎకరానికి తొమ్మిది వందలు.
తొమ్మిది ఎకరాకు తొమ్మిది వందలు తీసుకుంటున్నారు.
ఓకే ఓకే. ఆ, మళ్ళీ తర్వాత ఇదేంటి గంటకు ఆ,
గుంట చేయించామండి. ఏమన్నా ఉంటే కలుపు అనేది ఏమన్నా ఉంటే లేస్ రావటానికి, మొక్కల మట్టు ఉన్నది రావటానికి అని చెప్పేసి గుంటకు అంటాము, దాన్ని కూడా చేయించామన్నమాట.
ఓకే. అదెంత అవుతుంది ఎకరానికి?
అది సేమ్ థౌజండ్ తీసుకుంటారు ఎకరానికి.
థౌజండ్ తీసుకుంటారు.
తీసుకు
ఓకే ఓకే. తర్వాత పై మందులు ఏమన్నా కొట్టారు ఇప్పటివరకు?
పై మందులు కొట్టామండి. ఇప్పుడు ఒకసారి మన అంకాల పరమేశ్వరి దగ్గర తీసుకున్నాము.
ఓకే. ఇది రూలరును ఆ, ఓకే.
రూలర్ అను సంజీవిని కొట్టి టూ డేస్ అవుతుంది స్ప్రే చేసి మనకి దానికి
కొట్టి టూ డేస్ అవుతుంది. ఓకే. దానికి ఎకరానికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ కాబట్టి ఫోర్ ఎకర్స్కి.
ఫోర్ ఎకర్స్కి
ఓకే ఓకే అండి. ఇప్పటివరకు అయితే అయిన ఖర్చులు ఇవి.
అంతే.
ఆ, ఇవాళ ప్రజెంట్ పద్నాలుగు ముప్పై ఐదు ఉన్న ఇంకా ఆ, పది ఇరవై.
ఆరు పది ఇరవై ఆరు మూడు కట్టలు వేపిస్తున్నా అండి.
ఓకే.
దాంతోపాటు రెండు యూరియా కట్టలు, సిఎంఎస్ అని చెప్పేసి ఒక రెండు కట్టలు, యాభై కేజీలు ఒక్కొక్క బ్యాగ్ సిఎంఎస్, అది రెండు కలిపి మిక్స్ చేపించి వేపిస్తున్నా.
సిఎంఎస్ సి సిఎంఎస్ ఒక బ్యాగా రెండు బ్యాగులు?
రెండు బ్యాగ్స్
సిఎంఎస్ రెండు బ్యాగులు, పది ఇరవై ఆరు పది ఇరవై ఆరు మూడు బ్యాగులు, యూరియా రెండు బ్యాగులు.
పది ఇరవై ఆరు మూడు బ్యాగులు, మూడు బ్యాగులు రెండు బ్యాగులు ఇప్పటివరకు.
ఓకే. ఇప్పటివరకు అయినా ఖర్చులు ఇవి.
ఇది
ఇప్పటికి ఎన్ని- ఇది ఎన్ని రోజుల మొక్క
ఇది ఖచ్చితంగా నేను ఇరవై ఎనిమిది రోజులండి.
అంటే అందాజుగా చెప్పండి. ఇరవై ఎనిమిది రోజులు, ఇరవై ఎనిమిది రోజుల నుంచి ముప్పై రోజుల వరకు.
ఇరవై ఇరవై ఎనిమిది రోజులు అంతే, ఇరవై ఎనిమిది రోజులు ఎగ్జాక్ట్గా
ఓకే. ఆహా, ఇరవై ఎనిమిది రోజులు. ఓకే. ఇప్పటివరకు అయిన ఖర్చులు అయితే ఇవి.
ఇవి.
ఇక పైన ఒకసారి మీరు డాడీ ఒకవేళ సెట్ అయితే డాడీతో మాట్లాడదాం, లేకపోతే నెక్స్ట్ సారి మీరు మీతోటే మాట్లాడదాం.
Okay, sure sure sure
ఈ ప్రయత్నం ఏంటిదంటే రైతులు ఎక్కడన్నా వేరే అధిక పెట్టుబడి పెడుతున్నా, లేకపోతే డిఫరెంట్ ఒక కొంతమంది కలుపులు ఆ, కలుపు మందు వాడతారు, దానికి దీనికి ఎంత వ్యత్యాసం ఉంది, అట్లా చేస్తే ఎంత లాభం వస్తుంది అనేది ఈ ప్రయత్నం. చూద్దాం ఎక్కడి వరకు వెళ్తుందో ఏంటిదో. సరే అండి, thank you.
okay, thank you thank you.
Okay.